news arrival 7 ఛానల్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
శుక్లాం
దొనకొండ మండలం నరసింహనాయునిపాలెంలో వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని గణేష్ మహోత్సవ కమిటీ వారు ఐదవ వార్షికోత్సవ సందర్భంగా వినాయకుని విగ్రహ బహుకరణ విజయ ఆంజనేయ స్వామి ఆలయ ధర్మకర్త సిరిగిరెడ్డి బాలిరెడ్డి విగ్రహాన్ని అందజేశారు. ఈ కార్యక్రమ కమిటీ సభ్యులు, భక్తులు అందరూ కలిసి అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో గణనాథుని ఘనంగా పూజలు నిర్వహించారు. యథావిధిగా ఈ సంవత్సరం కూడా ఐదవ రోజున అనగా ఆదివారం 31వ తేదీన స్వామివారి నిమజ్జనం కార్యక్రమంలో భాగంగా అన్న సంతర్పణ కమిటీ వారు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు ఆనందంతో పాల్గొని భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వరుని కాయ కర్పూరం కుంకుమ పూజలు నిర్వహించారు. వచ్చిన భక్తులందరికీ గణేష్ కమిటీ వారు తీర్థ ప్రసాదాలు అందించడం జరిగింది.
ఓ సౌమ్యాస్రాస సుమక్త శుభయోగ శుభకర్ణ ఏవం గుణ శేష విశిష్టాం శుభ శ్రీమాన్ శుభ గోత్రస్య నామధేయస్య గోత్రం ఒట్టి బాలరెడ్డి కదండి. బాలరెడ్డి నామధేయస్య మాత్రవత్ని సీతమ్మ నామధేయస్య మానస కుమారస్య పిల్లలు పెద్దగడ్డ సకుటుంబస్య బొట్టు పెట్టుకొని బొట్టలేదు. సకుటుంబస్య క్షేమ నిర్మార్థ కామిక్షర్విద అల్పసాధ్యస్య శీఘ్ర శీఘ్ర మనోవాంఛాఖండ ఆయురారోగ్య సర్వ దిగ్విత యోగ్యత ప్రాప్యత యథాశక్తి ధ్యానావహనాలు ఆది శ్రీ వర్షే వర్షే ప్రయుక్త సిద్ధి బుద్ధి సమిత సిద్ధి వినాయక స్వామి సంపూర్ణ అనుగ్రహ ఆ వీక్ష.
అధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. హరి ఓం. భగవద్బంధువులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలను తెలియజేస్తూ, మరి ఆ స్వామివారు విఘ్నేశ్వర స్వామివారు చూసుకుంటే ఆయన మన అందరికీ కూడా అనేకమైనటువంటి ఇష్టకామ్యాలు అనగా ఎవరికి ఇష్టమైనటువంటి కామ్యము అనగా కోరిక, ఎవరికి ఇష్టమైనటువంటి కామ్యం అయితే ఉంటున్నదో మనస్ఫూర్తిగా స్వామిని వేడుకుంటే అది ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు. మనం ఎన్ని అడుగులు విగ్రహం పెట్టామా అనేటువంటిది ఆయన చూసుకోడు. ఎంత ప్రసాదం పెట్టామా, ఎన్ని కొబ్బరికాయలు కట్టామా అనేది కేవలం మన కంటికి మాత్రమే. కానీ భగవంతుడు చూసుకునేది ఏంటి? కేవలం భక్తిని మాత్రమే. మన మనస్సు ఎక్కడైతే ఉంటుందో, మన మనస్సు ఏ విధంగా అయితే ఉంటున్నదో దానిని మాత్రమే భగవంతుడు చూస్తాడు. అందుకోసమే మనం ఎన్ని అడుగుల గణపతిని పెట్టినా కూడా ఇంత పసుపు ముద్ద కలుపుకొని ముందుగా ఆయనకే పూజ చేస్తాం. గణపతి యొక్క పరిమాణం కూడా అంగుష్ఠ మాత్రమే అని శాస్త్రంలో ఉన్నది. అంగుష్ఠ మాత్రం అనగా బొటనవేలంత పరిమాణం మాత్రమే గణపతి ఉండాలి. మిగతాది అంతా కూడా మనం చూసేదానికి. అయినను కూడా ఎంతో వైభవంగా ప్రపంచం కేవలం మన ఊర్లోనే కాకుండా ప్రపంచమంతటా కూడా ఆ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాలు చేస్తూ ప్రజలందరూ కూడా పులకించిపోయి ఎప్పుడో సంవత్సరానికి జరిగేటువంటి ఈ కార్యక్రమం ఆయన మన అందరికీ కూడా తెలియజేసేది ఏంటయ్యా అంటే తల్లి తండ్రి దగ్గర ధర్మం. ముందుగా విఘ్నాధిపత్యాన్ని ఆ పరమేశ్వరుడు గణపతికి ఇవ్వాలా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇవ్వాలా అంటే ఆ గణపతి ఆయన ఏం చెప్తాడు? పరమేశ్వరుడు ఎవరైతే ముల్లోకాలు తిరిగి వస్తారో వారికి విఘ్నాధిపత్యం ఇస్తానని చెప్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనం నెమలి, ఆయన నెమలేసుకొని పరిగెడతాడు. ఈయన వాహనం ఏంటి? ఎలుక. ఈ ఎలుక
ఐశ్వర్యం మనకిచ్చిండు, ఒంటి కాలితో నాట్యం చేస్తూ.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.